హాయ్ అండి, ఇవాళ వీడియోలో అమ్మ నేను కలిసి చేసిన షాపింగ్ మీతో షేర్ చేస్తున్నానండి. అది కూడా విత్ బ్లూపర్స్తో అనమాట. ఏదో ఒక పాయింట్లో మీ ఫేస్ పైన చిన్న స్మైల్ అన్నా రాకపోతుందా అని నా ఆశ. ఇన్ కేస్ మీ ఫేస్ పైన స్మైల్ వస్తే కనుక డెఫినెట్గా కమెంట్ సెషన్లో నాతో షేర్ చేసుకోండి. So let's get started.
పాడు గజాల, పాడు.
హీరియే హీరియే యా.
ఫ్రెండీ మదర్ అయిపోయావు నువ్వే.
బుడ్డోడు ఇదే పాట పాడతాడు షన్ను బాబు.
వాయిస్ చెక్ చేద్దామని పాడమంటే శంకరా అని పాడతావు అనుకుంటే.
గంట
అమ్మా స్టార్ట్ చేస్తున్నానే, పోజ్ మార్చు.
గంట నుంచి కూర్చోబెట్టావే ఊరికే ఇంకా విసుగు.
మరి సెట్ అవ్వద్దు యాంగిల్.
ఇదిగో మంచి కూర్చున్నాను, భోజనాలు కూర్చున్నట్టు కూర్చున్నాం.
మంచి కూర్చున్నావా?
ఓకేనా? ఏ ఇంకా వెనక్కి రా నువ్వు.
ఇంకానా?
ఓకే.
ఓకే. తాతక్కడ తై తక్కడ తమ్.
దడ్డనక దడ్డనక డమ్.
అలా ఉందా పొజిషన్ కెమెరాలో చూస్తుంటే?
అలానే ఉంది. రెడీ.
ఓకే సరే, ఇంట్రో చెప్పాను.
ఎలా కోచ్ పిల్లలకి ఏంటమ్మా అరే ఇక్కడ వేసుకోవాల్సింది ఇక్కడ వేసుకున్నావు, ఇది తీసి ఇలాగ వేసేసుకో సరిపోతుంది, గాజులు అయిపోతాయి.
కాదు అవి గాజులు కాదు, ఇయర్ రింగ్స్.
వీటిని ఏంటంటారు?
హూప్స్.
హోప్స్. నేనైతే రెండు రకాలుగా వాడచ్చు అని చెప్తున్నాను.
మరి నువ్వెందుకే ఇగో వచ్చిన దగ్గర నుంచి అండి ఇది ఒక్కటే చీర, అమ్మ చీర మార్చుకుంటా అనగానే మళ్ళీ ఇది కట్టేస్తుంది. ఎప్పుడు చూస్తే ఇదే కట్టేస్తుంది ఇంట్లో. ఏ
కాదండి, కాదు, దానికి లాజిక్ ఉంది. ఈ అన్నీ పార్టీ వేరియే తెచ్చుకున్నాను అందుకని ఇంట్లో అనగానే టక్మని ఇది ఉతికి ఆరేసింది కదా, ఇది కట్టేస్తున్నాను అనమాట.
లాజిక్.
జర్నీ కట్టుకొచ్చాను. ఇలా సింగిల్ కాస్ట్యూమ్ తో ఫిక్స్ అయిపోయాము.
ఇప్పుడైతే చలిగా సింగిల్ కాస్ట్యూమ్ తో ఫిక్స్ అయిపోయింది నిజంగా. ఎందుకే మనం ఇంటర్ చెప్పామా పాప?
లేదు చెప్పలేదు.
మరది దండాలు.
అందరికీ నమస్కారం అనే షన్ను బాబు కూడా అలవాటు అయిపోయిందండి. మొన్న చూసారా, మైక్ ఇవ్వటమే వాడు ఫస్ట్ అనేది అందరికీ నమస్కారం అంటారు అంటాడు.
మైక్. Hi, hello, good morning friends. Welcome back to our channel Mom and Me Talks, and it's me Sandhya.
It's me mom. <laughs>
ఎపిసోడ్ స్టార్ట్ చేసిన అరగంటకి ఇంట్రో చెప్పడం అంటే ఇదే.
అంటే పెళ్ళైపోయి శోభనం అయిపోయి పిల్లలు పుట్టిన తర్వాత భోజనాలు పెట్టినట్టండి. అంతే.
ఏం కంపారిజన్ అది?
దీని దగ్గరికొస్తే ఎవరైనా వాగాల్సిందేనండి. వాగుతది, వాగిస్తది.
సరే, ఇంతకీ మేము ఇప్పుడు ఇలాగ భోజనాలు పెడుతున్నట్టు బంతి భోజనాలు లాగా ఎలా కూర్చున్నాం అంటే, మేము ఇప్పుడు షాపింగ్ చేసినవన్నీ మీకు ప్రదర్శింప చేయడానికి.
ఈసారి షాపింగ్ మాత్రం అండి అసలు ఎంత నవ్వొచ్చిందనమాట. ఎందుకంటే స్ట్రీట్ షాపింగ్ అని తీసుకెళ్ళింది. కనిపించినయి, కనిపించనియి అన్నీ తీసుకెళ్ళి ఆ బ్యాగ్‌లో వేయటం. ఆ ఎంత బిల్లు కట్ట. ఏ ఈ పాతికంట. ఆ ఓకే. ఏ అమ్మ ఈ వందకి నాలుగంట. ఆ ఓకే. ఇలా అనమాట. సరదాగా ఉంది. ఏమంటే నిజంగా చెప్తున్నా, మనం మంచి ఒక బ్రాండెడ్ షోరూమ్‌కెళ్ళి ఒక మంచి డ్రెస్ ఏదన్నా కొనుక్కుంటే ఎంత సంతోషపడతామో నాకు తెలియదు గానీ, స్ట్రీట్ షాపింగ్‌కెళ్ళి ఎంజాయ్ చేస్తాం చూడండి. అన్నీ ఇయ్యి, ఇయ్యి అని చెప్పి చూసి చిన్న చిన్న వస్తువులన్నీ కొనుక్కుంటామే. అవి మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అందుకనే కంపల్సరీ మేము కలిసాము అనంటే స్ట్రీట్ షాపింగ్‌కెళ్ళామనే అర్థం అనమాట అండి.
స్ట్రీట్ షాపింగ్ వెళ్దాం. అక్కడ ఎవడో ఫోటో వీడియో వాబుల్ చేస్తాడు.
మేము బాగా ఎంజాయ్ చేస్తాం. ఆ!
వస్తున్నాను, డోర్ వేసాను.
ఓకే. వెళ్ళిరా మరి.
మధ్య బై ఫ్రెండ్.
హ్మ్. మధ్యలో బై ఫ్రెండ్స్.
ఓరి నీ ఫ్రెండ్స్ నువ్వు.
వెళ్ళిరా మరి ఆపి.
సరే, మధ్యలో చిన్న బ్రేక్ తీసుకొని వచ్చి చెప్తాను ఉండండి. మా వారు ఎందుకో నన్ను తలుచుకున్నారంట.
<chuckles>
దానికి ఆ నువ్వు చేయి చూపించు, నీ చేయి కనిపిస్తే అది ఆన్ అయిపోద్ది.
ఆన్ అయిపోయిందా? ఆ! సరే. <chuckles> చూయించవే వచ్చింది ఇదిగో.
వచ్చిందండి వయ్యారి అన్నట్టు చెప్పారు. కొంచెం జరిగింది పక్కవా, నాకు ఇక్కడ హిందీ వచ్చి తెలుసా,
అది హిందీ కాదు ఇంగవా అంటే తమిళ్.
తమిళ్.
హ్మ్. చూపించు.
సో ఫస్ట్
ఏ ఫస్ట్ ఫస్ట్ చక్రం చూపించు. <laughs>
ఇదిగోండి
ముగ్గు చక్రం.
స్టెన్సిల్స్, మనం ముగ్గు స్టెన్సిల్స్ యూజ్ చేస్తాం కదా, అదే పెద్ద సైజ్ అన్నమాట ఇది. దీనికి ఎలా అంటే ఫస్ట్ బేగం బజార్ వెళ్ళాం కదా, అక్కడ ఇది కొనేసాం అనమాట ఫస్ట్ ఫస్ట్. ఇంకా ఇదా కవర్ లో పట్టదు, ఫోల్డ్ చేద్దామంటే చేయలేము,
<laughs> బ్యాగ్‌లో పట్టదు.
బ్యాగ్ లో కూడా పట్టదు. మా అమ్మాయి విష్ణు చక్రం లాగా ఇలా పట్టుకొని తిరుగుతా ఉంది. మధ్యలోనే ఎక్కడైనా తప్పిపోతే దాన్ని పైకెత్తి
<laughs> చార్మినార్‌లో ఆహ్, ఇదేంటి చార్మినార్ దగ్గరేగా?
రష్.
చార్మినార్ దగ్గర బా రష్‌గా ఉన్నదండి. ఆహ్, అసలు ఎంత రష్ ఉన్నాదో ఆ రోజు. ఇద్దరం దూరం అయిపోయామనమాట. ఇది ఎక్కడుందో కనపడట్లేదు నాకు. నేనేం చేశానంటే ఇది పైకెత్తి ఇలా ఇలా తిప్పుతున్నాను. అప్పుడు గుర్తుపట్టుద్ది కదా! నేనే కదా!
అది కాదు, నేను మనుషుల్ని ఎతకుండా మనసులో పైన చూస్తుంది ఎక్కడ చక్రం కనిపిస్తుందా అని.
అలా ఉపయోగపడింది ఈ చక్రం. ఇది సంధ్య గుమ్మంలో వేసుకోవటానికనమాట. ముగ్గు చక్రం స్టెన్సిల్ అండి. పెద్ద సైజు హండ్రెడ్ రూపీస్.
సరే సరే,
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది తీసుకున్నాం, బాగుంది.
అదొకటి తీసుకున్నాను ఊరికే ఎప్పుడైనా అలా వేద్దాం కదా.
ముగ్గు వేయటానికి వీలుగా డబ్బాలు తీసుకున్నాం. మనం ఇలాంటి స్టెన్సిల్స్ అవి వేసేటప్పుడు ఇట్లా చేత్తో వేసి రుద్దే పని లేకుండా ఈ డబ్బాలు ఉంటాయి. వన్ సైడ్ నెట్ ఉంటుంది, జల్లెడ ఉండి మూత ఉంటుంది కదా.
జల్లెడ
ఆ డబ్బాలు విడిగా అయితే ఒక్కొక్కటి టెన్ రూపీస్ అన్నాడు, ఇది వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అంతే. మొత్తం ప్యాక్ అంతా కలిపి ఇరవై నాలుగు ఉన్నాయి. ఇలా వీలుగా ఉన్నదిగా సరే ఎవరన్నా అడిగినా ఇవ్వచ్చు అని చెప్పి మొత్తం ఈ ప్యాకెట్ అంతా వన్ ట్వంటీ రూపీస్కి కొన్నాం అనమాట.
పాల డబ్బాలు అనుకోకండి,
అదే ఇవి కూడా ముగ్గు వేసుకునే డబ్బాలు, ఇందులో ముగ్గు నింపి లైన్స్.
డాట్స్ కానీ సన్న లైన్ కానీ అలా వేసుకునే డబ్బాలు అనమాట. ఇలా
నీకోటి నీకోటి నాకోటి,
చేతి నీ గ్రీనా బయట,
నాకు వైట్.
దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఇస్తారు మేము. అది
ఈ నీకు కావాలా ఇవి?
వద్దు పట్టుకెళ్ళి.
ఓకే. ఈ చక్రం సంజుదే.
ఏ ఇంకో ముగ్గురు ఇంకో ముగ్గురు
ఇంకో ముగ్గుది. ఇది ఫైవ్ లైన్స్, ఇది ఫైవ్ లైన్స్ వేసేది.
సారీ
ఇది ఒకటి తీసుకున్నాను. ఇది జస్ట్ ట్వంటీ రూపీస్ అండి. ఎప్పుడన్నా గుమ్మంలో వేయటానికి బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాను. ఇది నాకు సంబంధం లేదు.
చాక్ పీస్లు, మా ఆయన్ని చాక్ పీస్ ముగ్గులు ఇక్కడ, అందుకని చాక్ పీస్లు.
ఈ డబ్బాలు టెన్ టెన్ రూపీస్ అంతే. ఇవి ఇదా, ఇది ఫిఫ్టీన్ అంట, ఫిఫ్టీన్ రూపీస్.
అవి ఫిఫ్టీనే. ఇదిగో
ఇవి టెన్ రూపీస్ విడిగా కొను. ఇదేంటి?
అదే
అదే ఇప్పుడు కలర్ గుమ్మంలో కలర్ నీళ్లు చల్లేది ప్యాకెట్లు అంట ఇవి. అందరు జల్లుతున్నారు కదా, సరే
ఇట్లా కొంచెం ఆవు పేడ కలర్ లో వస్తది కదా, ఎల్లో గ్రీనిష్ ఎల్లో ఆ టైప్ లో ఆ కలర్ అండి.
నేను సరదాగా తీసుకున్నాను అనమాట. ఇది
అసలు షాపింగ్
అసలు షాపింగ్ చూడండి ఇప్పుడు,
చాలా భారీ షాపింగ్,
చాలా పెద్దది ఇది.
భారీ భారీ. నువ్వు కూడా చెయ్యాలి రాదు. అమ్మా
షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యకూడదు అనేది ఒక్కోసారి మనం ఎక్స్పీరియన్స్లో తెలుస్తుంది అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ ముగ్గు ప్యాకెట్లు, మీకు తెలుసు కదా, కలర్స్ కలర్స్ ప్యాకెట్లు మనకి బేగం బజార్లో బాగా అమ్ముతూ ఉంటారనమాట.
కలర్స్
చాలా చవక కూడానండి ఇవి. ఇదంతా ఒక్కొక్కటి టెన్ రూపీస్ అంతే.
పావు కిలో ఒక్కొక్క కలర్,
ఇది ఒక్కొక్కటి పావు పావు కిలో అయినా ఇంకా పైన ఉంటుంది. పావు కిలో ఏంటి
ఆ ఇంకా అర కిలోలా ఉంది, అర కేజీ.
తర్వాత చూద్దాము. వెయిట్ చాలా ఎక్కువ అనమాట ఇది. ఇవి సరే పదేసి రూపాయలే కదా తీసుకోవే అన్నాను. అంటే సరే ఒక పది రంగులు తీసుకున్నాం,
మా ఇంటి దగ్గర ఏంటంటే ఇంత చిన్న ప్యాకెట్స్ అమ్ముతున్నారు, అవి కూడా టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ చిన్న చిన్నవి.
పది రూపాయలు
ఇది దీంతో నాలుగైదు ప్యాకెట్లు అవుతాయి అన్నమాట. సరే అక్కడ పది రూపాయలే కదా అని తీసుకోంటే ఓ పది రంగులు తీసుకున్నాం,
అని తీసుకున్నా. పది రంగులు తీసుకుంటే తీరా చూస్తే ఇవన్నీ కలిపి ఇది ఒక్కొక్కటి అరకిలో అంత అంత బరువు ఉన్నదండి.
అరకి
అరకిలో దరిదాపు ఉంటుంది, తర్వాత అన్నా చెప్తాను కదా. పది రంగులంటే సపోజ్ ఐదు కేజీలు బరువుని మనం పట్టుకు తిరగాలన్నమాట.
ఐదు కేజీలు.
ఆ ఆ లాజిక్ మిస్ అయ్యాం మేము. పైగా ఫస్ట్ ఫస్ట్ బేగం బజార్లో ఫస్ట్ ఫస్ట్ కొనేసాం.
బేగం బజార్ లో
ఈ రంగోలి ఇవన్నీ కూడా తీసుకున్నాం సరదాగా, ఇక సంక్రాంతి వస్తుందిగా అని చెప్పి అలా అనమాట.
అది
మీరెప్పుడు కూడా ఐదు పది రూపాయల కోసం అని చెప్పి బరువైన అస్సలు కొనొద్దు. అది నేను చెప్పేది అనమాట. ఇప్పుడు వీటి కాస్ట్ పోన్లే పది రూపాయలు కాకపోతే ఇరవై రూపాయలు అవుద్ది, కానీ ఆ బరువు అంతా వేసు తిరిగాం కదా చార్మినార్ అంతా ఈ బరువు అంతా.
బేగం బజారు, చార్మినార్ మొత్తం
పైగా స్టార్టింగ్ స్టార్టింగ్ కొనేసాం. కొని ఇలాంటివి అనుకోండి తేలిగ్గా ఉంటాయి, పర్లేదు.
స్టార్టింగ్ ఎండింగ్
ఇదేమో ఒక పుష్పగుచ్చంలాగా, దీన్నేమో పట్టుకోవటానికి వీలుగా లేదు, దీన్ని కొన్నాం.
విష్ణు చక్రం.
ఈ రెండు మాత్రం దానికేమో వెయిట్, నాకేమో చేతిలో పాపాయిలాగా ఇది. భలే అవస్థ పడ్డాం, నవ్వుకున్నాం అనమాట. ఎప్పుడు అటువంటివి కొనకూడదు స్టార్టింగ్ లో అని చెప్పి. కారు ఎక్కే ముందు అట్లా అలా తీసుకుంటే వీలైతే తీసుకోవాలి. ఓ పది రూపాయలు ఎక్కువైనా మనకు దొరుకుద్ది అనుకోండి, అసలు ఇలాంటి వాటి జోలికే వెళ్ళకూడదు అంతే.
అంతలా సఫర్ అయ్యాం మేము, అందుకే అంత గట్టిగా చెప్తున్నాం అనమాట. ఓకే, ఇవి ఆ బ్యాగ్ లోనే బరువు ఉందంటే సువ్వల గోవలు అన్ని పెట్టి నేను ఇలా వేసుకుంటే వెనకాల గుచ్చుకుంటా ఉన్నాయి.
అది ఏంటని అర్థం అవ్వలేదు నాకు.
ఏం గుచ్చుకుంటున్నాయి అంటే
ఇది ఓపెన్ చేసేస్తున్నాను. ఇది బాగా బ్లాక్ కవర్ బాగాలేదండి, బ్లాక్ కలర్ వావ్.
వావ్ కదా బ్యాక్ కవర్ బాలే
ఇప్పుడు చూడండి, ఈ మాకు దొరకనియ్యా ఈ టేబుల్ మీద పెట్టే రింగ్స్ ఉంటాయి కదా, అవి ఏయో వంద నాలుగు వంద నాలుగు అంటే అయ్యో నాలుగు కొన్నాను అనమాట.
వేడి
నాకు ఇప్పుడు భీమవరం తీసుకెళ్ళటానికి ఈ బరువు అయినాయి. ఈ ఏమన్నా దొరకనియ్యా చూడండి. అంటే ఇక్కడ దొరకని అని కాదండి, నాకు విడిగా బయటికి వెళ్ళి షాపింగ్ చేయటానికి వీలు అవ్వట్లా.
కుదరట్లేదు.
వంద నాలుగు బాగున్నాయి కానీ స్ట్రాంగ్ ఉన్నాయి.
జాజు
ఈ జాజు మాకు దొరకదండి. భీమవరంలో నేను చూసా ఒకటి రెండు చోట్ల పూజ షోరూంలో దొరకలే. సరే ఈ జాజు మాత్రం నేను తెచ్చుకున్నాను.
ఇది ఎంత అండి? ఎంతగో ఎంత ఉందా ఇది? ఆల్మోస్ట్ ఎంత అర కేజీయో అలాగా ఉంటది.
అరకిలో
ఎంత? ఇరవై రూపాయలు అంతే.
అంటే నాకు చూడండి ఏం కొనిపెట్టిందో.
ఫస్ట్ ఇదే వచ్చింది
ఇవేంటి ఆర్టిఫిషియల్ నెయిల్స్ అంటండి. ఒక పది నెయిల్స్ తర్వాత గమ్ము, ఒక్కొక్క ప్యాక్ ఉన్నది.
గమ్ము.
ఇలాంటివి ట్వంటీ ఫోర్ ప్యాక్స్ ఉన్నాయి అన్నీను.
ఏదో సరదాగా ట్రై చేద్దాం, అసలు ఎలా ఉంటుందో చూద్దాం అన్నట్టుగా తీసుకున్నాం.
ట్రై చేయి. ఎవరికన్నా పిల్లలు ఎవరన్నా వచ్చినా ఇస్తే, ఆడపిల్లలు వస్తే ఇస్తే సరదా పడతారు కదా. మన ఇంటికి డ్యాన్స్లు అయ్యి వేయటానికి చిన్న చిన్న పిల్లలు వస్తున్నారుగా, వాళ్ళకి ఇచ్చినా పెట్టుకుంటారు అని. పెద్ద కాస్ట్ కాదండి అది, అంతే వన్ ట్వంటీకి ప్యాక్ మొత్తం
నూట అరవై రూపాయలు ట్వంటీ ఫోర్ అంటే ఫైవ్ రూపీస్ పడింది అంతేనా?
అంతే. ఎన్ని ట్వంటీ ఫోర్ ఉన్నాయి, వన్ ట్వంటీ rupees, చాలా తక్కువ కదా.
ట్వంటీ ఫోర్.
ఈ దగ్గరికి చూపిస్తానులేండి.
అమ్మ అమ్మ నాకు కూడా ఒకటి ఇవ్వా?
ఇస్తానులే. ఒకటి ఎట్టవా ఒరే నాకు ఎట్టవా.
సో నాడాల్
భీమవరం నుంచి వచ్చి భీమవరం నుంచి వచ్చి ఇక్కడ కొన్నాను నాడాలు, లంగాకి ఎక్కించుకునే నాడాలండి.
ఆ బొందు పక్కనట్టే మల్లె పువ్వు చెండు, చెండా దండ,
ఆ దండ ఈ నేను ఎక్కువ వాడతానండి ముడికి పెట్టుకోవటానికి. మల్లె పువ్వుల్లాగా ఉంటాయి కదా, ఇదివరకు ఎక్కువ తీసుకునేదాన్ని. పెద్ద కాస్ట్ ఏం కదా, యాభై రూపాయలు ఒక్కొక్కటి. ఒకటి రెండు తీసుకున్నా, ఒకటి పాడైనా ఇంకోటి ఉంటుంది. వైట్ కదా త్వరగా మాసిపోతాయి. ఇవి తీసుకున్నా ఎప్పుడన్నా ముడి చుట్టూ పెట్టుకోవటానికి,
మిలమిలలాడే తెల్లని చర్మం ఈ ప్యూమిస్టోన్ తో వచ్చును అని. సబ్బు కాదు, పాదాలు
చర్మానికి రుద్దుకుంటే, పాదాలకి రుద్దుకోవటానికి ప్యూమిస్టోన్ మామూలుగా మాకు కూడా దొరుకుతాయి, కానీ ఇందులో సగం లావే ఉంటాయండి. ఇది చాలా లావు ఉన్నది, ఇంత లావు చూసారా, ఇంత లావు ఉన్నది.
ఇలా
మనం పట్టుకున్నా బాగుంటుంది, హ్యాండీగా గ్రిప్ బాగుంటది అని చెప్పి తీసుకున్న.
అందుకని గ్రిప్.
సెవెంటీ రూపీస్ ఇది. ఇదేదో వెరైటీ కొనిపెట్టింది.
టాబ్లెట్స్ చూసారా, టాబ్లెట్స్
ఇవి చిన్న చిన్న ట్యాబ్లెట్ లాగా ఉన్నాయి, వాటర్లో వేస్తే నాప్కిన్ అవుతుందట.
ఇదిగోండి ఇలా వస్తాయి అన్నమాట. జస్ట్ మనకి చాక్లెట్స్ ఎలా ప్యాక్ చేసి ఉంటాయి అలాగా. దీన్ని నేను ప్రాక్టికల్ గా మీకు చేసి చూపిస్తానే.
నేను కూడా యూజ్ చేస్తూ ఉంటానుగా ఇవి.
ఇది ఊరికే ఎప్పుడైనా రబ్బర్ బ్యాండ్ ఇదిగోండి ఇలా
రబ్బర్ బ్యాండే హెయిర్ లాగా ఉంటుందన్నమాట.
ఇలా మరీ థిక్ది కాకుండా కొంచెం పలచగా ఉంది ఇది. ఇలా తీసుకుంటాం.
హెయిర్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. అలా ఇదిగో ఇవి శారీకి అటు ఇటు చివర్లన రెండు వేసుకున్నా బాగుంటది అనే ఉద్దేశంతో ఇవి తీసుకున్నాం.
ఈ కావాలంటే డోరీకి, అంటే మనం బ్లౌజ్ కి వెనక డోరీకి పెట్టుకుంటాం కదా, అలా కూడా యూజ్ చేయొచ్చు. శారీకి కావాలన్నా అటు ఇటు పళ్ళు చివరికి ఇలాగా టాజిల్స్ లాగా ఇలా వేసుకోవచ్చు.
కుచ్చు జరీ కలర్ తీసుకున్నాం, ఏ శారీకైనా మ్యాచ్ అయిపోతుంది, గోల్డ్ కలర్ కదా.
గోల్డ్
ఈ డోరీ ఇది ఒకటి తీసుకున్నాం.
ఏం నువ్వు నాకు కాంపిటీషన్ నేను ఎలా అంటే ఈ డోరీ ఈ డిష్
ఏ డోరీ ఇది ఎందుకు అని అనుకోవచ్చు, వెనక బ్లౌజులకి తాడు కట్టుకోవటానికి పనిచేస్తుంది అనమాట. మనకు ఒక్కోసారి బ్లౌజ్ లూజ్ అయిపోయి ఇలా వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం లేదు, ఇటువంటి డోరీని ఇటు ఇటు మనం కుట్టేసుకుని రెండు కుట్లు వేసుకుని కట్టుకుంటే చక్కగా టైట్గా ఉంటుంది అనమాట.
రెండు కుట్లు వేసేసుకుంటే
వంద రూపాయలు ఇది.
నాకు కావాల్సి వచ్చినప్పుడు ఇది కూడా అంతే.
ఇవి కూడా వంద రూపాయలు. ఇది మొత్తం కుచ్చంతా వంద రూపాయలు అనమాట.
ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి అందులో.
ట్వెల్వ్ ఉంటాయి. ఇలాంటివి కొనుక్కుని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా శారీకి అవసరమైన, ఇప్పుడు సపోజ్ ఇదిగోండి ఈ చెంగుకి ఇట్లా ఒకటి కట్టామనుకోండి, ఇప్పుడంతా అలా వస్తున్నాయి కదా, బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాం.
అలా వస్తున్నాయి కదా
అలానే ఈ ఒకటి నచ్చి తీసుకున్నామండి. ఈ దగ్గరికి చూపిద్దు కానీ నేవీ బ్లూ
కుస్ టజిల్స్ లాగానే బ్లౌజ్ లాగా ఇలా.
టాసిల్స్ అదొక్కటేనా తీసుకుంది.
అవును ఇలా బాగున్నాయి నన్ను అనిపించింది.
చెల్లికి నేవీ బ్లూ బ్లౌజ్ ఉంది. వర్క్ బ్లౌజ్ దానికోసమని అది కొంది.
ఇది తీసుకున్నాం అనమాట.
ఓకే. ఇవి కూడా దానికి ఇదిగో
ఇది హండ్రెడ్ రూపీస్ ఈ టాజల్స్. ఇది కలంకారీ చున్నీ, చున్నీ కాదు అదే ఓణి, మనకి ఇలా వర్క్ వస్తుంది అన్నమాట ఎడ్జ్ అంతా
మొత్తం అలా వర్కే.
వచ్చి. ఇది కూడా ఒకలాంటి మీకు కనిపిస్తుంది ఇదిగోండి, ఇలా ఒకలాంటి షైనీగా ఉందన్నమాట.
లాగా క్రేప్ లాగా, క్రేప్ లాగా
ఒక షైనీ క్లాత్, ఆ క్రేప్ క్రేప్ లాగా ఉంది. And two and half meters ఉంది ఇది కూడా. ఆ ఓణిగా వేసుకోవచ్చు, డ్రెస్ మీద చున్నీలా కూడా వేసుకోవచ్చు.
ఓణిగా కూడా వేసుకో.
మొత్తం ఈ బార్డర్ అంతా కూడా ఇలాగే మనకి ఎంబ్రాయిడరీ బార్డర్ వచ్చిందన్నమాట, బీడ్స్ తోటి ఇలాగా. క్లాత్ అయితే ఇదిగోండి షైనీగా ఉంది చూసారా. నువ్వేంటి పక్కన,
నాకు ఇవి బాగా నచ్చు.
నాకు ఇది బాగా నచ్చు.
ఇది వచ్చి సెవెన్ ఫిఫ్టీ ఇది.
సెవెన్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ పడింది అది. సో ఇవి బేగం బజార్ లో చేసిన shopping. Next coming to Charminar.
ఓ చార్మినార్లో బోల్డ్ అని కొనేసామండి. ఏంటో ఇదిగో ఒకటి రెండు మూడు ఇలాగా.
రెండు నాలుగు
ఏం నానా
అలే
అలేనా?
ఇవేమో పిల్లలకి సాక్స్లు.
ఏ నిన్నే
ఆ మామయ్య
నెమ్మది నెమ్మది సాక్సులు ఇవన్నీ.
అవేమో పిల్లల కోసం అని అందుకని బ్లాక్ తీసుకున్నాం. అండ్ ఇవి ఇవి ఎవరు కనుక్కుంటున్నారు? ఇవి కూడా ఫుల్ సాక్స్లు ఉన్నాయి చూసారా. ఇంత పార్టీకి ఏ మేడం మీరు షూ వేసుకుంటారా ఆఫీస్కి వెళ్తారా అంటే కాదు, ఇంట్లో చలికాలంలో సాక్స్లు వేసుకొని చేతులు గ్లౌజులు వేసుకొని ఓ మంకీ క్యాప్ అదే మఫ్లర్ వేసుకొని స్వెటర్ వేసుకొని ఏలియన్లా తిరుగుతా ఉంటారు.
ఎంత ఎండ అయినా తట్టుకుంటానండి.
అంటే
చ- చలికి ఆగలేము అనమాట. అంటే ఒక్కొక్క శరీర తత్వాన్ని బట్టి ఉంటది కదా, చలికి ఆగలేము. నేను ఎక్కువ సాక్సు బాగా ఎక్కువ చలిగా ఉన్నప్పుడైతే ఒక వేషం వేసినట్లేనమాట.
మొత్తం గ్లౌజులు
మొత్తం స్కార్ఫ్ కట్టేసుకుంటాను.
మొత్తం అంతా ఇలా ఫుల్ కవర్ చేసేసుకొని మళ్ళీ పోనీ అలా పడుకుంటుందా కిచెన్ లోకి బెడ్రూమ్ లోకి అలా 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 తిరుగుతా. ఏ ఎవరో గ్రహాంతరవాసి వచ్చింది అన్నట్టు.
పిల్లలు ఎవరే గ్రాంతరవాసి కప్పం.
అలాగా చార్మినార్ వెళ్ళి చెప్పులు కొనకుండా వచ్చిన చరిత్రే లేదు నాకు. ఆ చూసావండి చాలా చార్మినార్ చెప్పులు చరిత్ర.
అవును బాగుంది ఇది,
అంటే ఈ మోడల్ నా దగ్గర లేవు. అంటే అందరూ పట్టీలు పెట్టుకుంటున్నారు కదండి, ఆ పట్టీల్ని కొంచెం ప్లేస్ మార్చి ఇలా కిందకి వస్తాయి అన్నమాట. ఇదిగోండి
డిఫరెంట్ గా ఉంది, బాగానే ఉంది. ఆ కాస్ట్కి పర్లేదు, షోగా ఉంది.
ఆ ఒకలాంటి ఆ బాగున్నాయి, మంచిగా అనిపించింది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ కలరే ఆకర్షించింది. సో అందుకని ఈ కలర్ తీసుకున్నా. ఈ టైప్ నా దగ్గర అస్సలు లేవు, వేసుకుంటే కూడా బాగున్నాయి కదమ్మా. బాగున్నాయి కదా, చెప్పు చెప్పు.
బాగుంది.
ఇలా ఆ ఇవి ఎంత?
పెద్ద కాస్ట్ ఏం కాదు కాబట్టి తీసుకో.
Two fifty, two hundred two hundred
Two hundred two hundred two fifty చెప్పాడు, టూ హండ్రెడ్కి
టూ హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. బాగున్నాయి కదా, మంచి కుర్తాస్ వాటి పైకి వేసుకుంటే బాగుంటుంది.
బాగుంది
చార్మినార్ లో కొన్నాయి అంతే, ఫర్ your kind information.
అంతే.
ఇంకేం లేవు, ఏం కొనలేదు అక్కడ.
ఏం లేదు.
మీరు కావాలంటే పోస్ట్ చేసిన వీడియో చూడండి, చార్మినార్ వెళ్ళింది, అసలు ఫుల్ జనాలు జనాలు ఉన్నారు, ఏం కొనాలో అర్థం కాలేదు. బేగం బజార్ నుంచి చార్మినార్కి వెళ్ళడానికి గంట సేపు పట్టింది, పక్క పక్కనే ఉంటాయి రెండూను.
అవును, అబ్బో చాలా.
ఫుల్ ట్రాఫిక్ జామ్. అసలు ఆ జనాల్లో ఇంకా మమ్మీ అసలు వద్దే తర్వాత చూసుకుందాం పద పద
తర్వాత చూద్దాం తర్వాత చూద్దాం అని. అందున ఇదిగోండి ఐదు కేజీల బరువు భుజాన్ని వేసుకుని తిరుగుతున్నది ఇది. నేనేమో ఈ చక్రాన్ని విష్ణు చక్రాన్ని పుచ్చు తిరుగుతున్నానా, వద్దు తల్లి ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం.
విష్ణు చక్రం.
ఈసారి మొత్తం షాపింగ్ అంతా గొప్పగా అయ్యిందిలేండి.
చిల్లపల్లి వీవర్లీ అని షాప్కి వెళ్ళాము. ఆ వీడియో కూడా అమ్మ ఛానల్లో పోస్ట్ చేసింది చూసారు కదా. అక్కడ ఈ శారీ తీసుకున్నాము, సూపర్ గా ఉంది. ఈ శారీ చూసిన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్స్ రెగ్యులర్ మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళు అయితే వెంటనే గుర్తుపట్టేస్తారు.
గుర్తుపట్టేస్తారు, ఎందుకంటే మీరు చెప్పారు కూడా ఈ చీర తీసుకుని ఉంటారు మీరు అని చెప్పి. మన మంగళగిరి చిల్లపల్లి షోరూమ్కి వెళ్ళినప్పుడు నేను మీకు చూపించాను ఈ శారీని. చూపిస్తే మన వాళ్ళు చాలా మంది కామెంట్ పెట్టారు, అవును నీ టొంటడాయ్ పిల్లలతో ఆడి ఆడి టొంటడాయ్ ఇంకా కంటిన్యూ చేస్తా ఉన్నదండి టట్టడాయ్ అని.
ఉండు టెంటెడ్ అని తీయాలి. హాయ్ హాయ్. ఇదిగోండి, ఆ రోజు వీడియోలో చాలా మంది కమెంట్ చేశారు బ్లాక్ శారీ తీసుకొని ఉంటారమ్మా మీరు అని చెప్పి. ఇదిగోండి, అప్పుడు తీసుకోపోయినా ఇప్పుడు తీసేసుకున్నాం,
బ్లాక్లు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి నేను ఇగ్నోర్ చేసా.
వదిలేసింది. ఈ రోజు ఎమ్మడిపడి ఎమ్మడి పడిపోయి కొనిపించేసా.
సంధ్య అసలు అమ్మ ఇది బాగుందమ్మా బాగుందమ్మా అని చెప్పి.
తర్వాత నేను కట్టేసుకోవచ్చు కదా అందుకు. నీకే అమ్మా నీకే.
ఇదేంటమ్మా ప్రింట్ మర్చిపోయాను, హజరత్ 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 ప్రింట్స్ అని.
హజరత్ హజరత్ హజరత్.
అంటే ఇది శారీ ఏమో మంగళగిరి పట్టు శారీ అండి, దానికి ఇలా హజరత్ ప్రింట్స్ అని రకరకాల చోట్ల వేయించారు. ఇదంతా ఎలా ఉంటుందంటే ఒక మైసూర్ సిల్క్ శారీ లాగా ఉంటుందన్నమాట. మనం ఎంత వాష్ చేసినా ఎలా చేసినా ఇట్లానే ఉంటుంది. ఎందుకంటే ఈ శారీని ఆల్రెడీ పాలల్లో ఉడకేసి తర్వాత ఈ ప్రింట్స్ వేస్తారట. ఫీల్ బాగుంది, చాలా బాగున్నది, క్లాసీ లుక్ ఉండి బాగున్నది. ఇవి సిక్స్ థౌజండ్ అండి ఈ శారీ.
సో యాక్చువల్ గా మమ్మీ ఇగో వెళ్ళిపోతా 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 అని కంగారు పడిపోతుంది, లేకపోతే ఇంకా ఉండి తిప్పుదాం అనుకున్నాను. బేగం బజార్ చార్మినార్ వెళ్తేనే ఓ రోజంతా అయిపోద్ది కదండి. ఓ రోజంతా తిరిగినా మేము చేసిన షాపింగ్ ఇదే.
ఈసారి ఎందుకో బాగా జనాలకి వాటికి ఎక్కువ షాపింగ్ చేయలేకపోయాము,
పర్లేదు, మళ్ళీ వచ్చి ఈసారి మళ్ళీ చేసుకుందాం.
మళ్ళీ చేసుకుందాం.
ఓకే, సో ఇవ్వండి మేము షాపింగ్ చేసిన ఐటమ్స్ అన్ని కూడా. So that's it for today friends. See you all in another video. Till then take care. And ఎందుకే కుర్కురు కుర్కురు అంటావు?
టేక్ కేర్ అండి, బాయ్ బాయ్.
బాయ్.
అదే.
Bye bye. Bye bye.
Bye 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 అయ్ బాబాయ్ అయ్ బాబాయ్, ఇది బాయ్ బాయ్ లా లేదు,
Bye bye. Bye bye. కొట్టుకుంటున్నట్టుంది.
బాయ్ అని చెప్పాలి.
బాయ్. ఆ! ఓకే. అలాగే. బాయ్.
బాయ్. <laughs>